Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మెహందీ ఫంక్షన్ చూస్తున్నాము. మెహందీ ఫంక్షన్ రోజు నైట్ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ అబ్బాయికి బొట్టు పెట్టి బట్టలు పెట్టాము. వాళ్ళ పేరెంట్స్కి కూడా పెట్టాము. ఒక రెండు జంటలు తీ అబ్బాయికి పెళ్ళికి ఆహ్వానించడానికి వెళ్ళారు. నైట్ రోజు మెహందీ ఫంక్షన్, మండే రోజు నైట్ పిల్లలందరి చేతికి బ్రైడ్ బ్రైడ్ సైడ్ అనేసి ఇంగ్లీష్లో రాసేసి అలా నిల్చోబెట్టి టిక్ టాక్ వీడియోస్ చేసాము. వెనకాల బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది చూడండి, పింక్ కలర్లో. పైన ప్లాస్టిక్ ఫ్లవర్స్, కింద ఉలన్ని పెట్టాము. బ్రైడ్ గ్రీన్ కలర్ డ్రెస్లో చాలా బాగా అనిపిస్తుంది కదా. నేను మా సార్కి మెహందీ పెడుతున్నాను, నా పేరు రాస్తున్నాను మైదా కోన్తో. మా పాప వీడియో తీసింది. నా నేమ్ రాస్తున్నాను. నా నేమ్ రాయడం అయిపోయింది, అంతే పెట్టాను, ఇంకేం పెట్టలేదు. పెళ్లి కూతురు హ్యాండ్, పెళ్లి కూతురిని బొమ్మ వేశారు. తబలా, అబ్బాయి నేమ్ రాసాము. ఒకవైపు ఎండిపోతుంది. పెళ్లి కూతురు వాళ్ళ మదర్, తనకే ఒక చేతికి అయిపోయింది, ఇంకొక చేతికి పెడుతున్నారు. మా పిల్ల మా పాపలు వాళ్ళ అత్తలతో.